ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ 11వ తేదీ యొక్క పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరద్ ఋతువు, కార్తీక మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం 6:39, సూర్యాస్తమయము సాయంత్రం 5:38 వరకు. తిథి ఏకాదశి ఉదయం 10:03 వరకు. వారము శుక్రవారము, అంటే భృగువాసరే. నక్షత్రము చిత్త ఉదయము 8:42 వరకు, తరువాత విశాఖ. వర్జ్యము మధ్యాహ్నము 1:52 నుండి మధ్యాహ్నము 3:19 వరకు. దుర్ముహూర్తము ఉదయం 8:51 నుండి 9:35 వరకు. తిరిగి మధ్యాహ్నము 12:31 నుండి 1:15 వరకు. రాహుకాలము ఉదయము 10:30 నుండి 12 గంటల వరకు. యమగండము మధ్యాహ్నం 2:54 నుండి సాయంత్రం 4:16 వరకు. గుళిక కాలము ఉదయం 8:02 నుండి ఉదయము 9:24 వరకు. బ్రహ్మముహూర్తము తెల్లారి 5:03 నుండి తెల్లవారు 5:51 వరకు. అమృత ఘడియలు రాత్రి 10:32 నుండి రాత్రి 11:59 వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయము 11:47 నుండి 12:31 వరకు. ఇది డిసెంబర్ 11వ తేదీ యొక్క పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.